వివాహ సమయం నుంచి స్త్రీలు మంగళసూత్రం ధరించటం భారతీయ సంప్రదాయం. ఈ ఆచారం ఇప్పటిది కాదు. పెళ్లినాడు వరుడు వధువుకు తాళి కట్టే సంప్రదాయం ఆరో శతాబ్దంలోనే ఆరంభమైంది. మంగళసూత్రం అనే శబ్దం సంస్కృతం నుంచి పుట్టింది. పెళ్లి కూతురి మెడలో తాళి బొట్టును మాత్రమే కడతాడు. ఆ తర్వాత ఆడవారు మంగళసూత్రంలో పగడాలు, ముత్యాన్ని, చిన్న చిన్న విగ్రహాల్ని ధరిస్తారు. అలా ధరించడం ఫ్యాషన్ అని చాలామంది అనుకుంటారు. అది పొరపాటు, అలా చెయ్యకూడదు. అలాగే మంగళసూత్రం భార్యాభర్తల అనుబంధానికి ప్రతీక. మంగళ అంటే శుభప్రదం, శోభాయమానం. సూత్రం అంటే తాడు, ఆధారమని అర్థం. వివాహంలో భాగంగా వరుడు వధువు మెడలో మూడు ముళ్లను వేస్తాడు. భర్త ఆరోగ్యంగా ఉండాలని, తన సంసారం నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో సాగాలని వధువు మెడలో మూడు ముళ్లను వేయిస్తారు వేద పండితులు. ఆ ముక్కోటి దేవతల సాక్షిగా ఈ పెళ్లి జరిగినట్టు దేవదేవతలందరూ కూడా నూతన వధూవరుల్ని దీవిస్తారని నమ్మకం. అయితే ప్రస్తుతం కొందరు మహిళలు మంగళసూత్రాల్ని పక్కన పెడుతున్నారు. మంగళసూత్రానికి బదులుగా నల్లపూసల హారాన్ని, అలాగే ప్రస్తుతం నడుస్తున్న ట్రెండ్కు తగినట్టుగా ఉన్న మంగళసూత్రాల్ని ఉపయోగిస్తున్నారు. దక్షిణాదిన మంగళసూత్రాన్ని తాళిగా పలుకుతారు. నలుపు బంగారు వర్ణంలో ఉండే మంగళసూత్రంలో ఆ పార్వతీ పరమేశ్వరులే కొలువై ఉంటారట. నలుపు రంగు వర్ణంలో శివుడు, బంగారు వర్ణంలో పార్వతీదేవి కొలువై ఉంటుంది. ఎటువంటి కీడు జరగకుండా వధువు సుమంగళిగా ఉండాలని పార్వతీ పరమేశ్వరులు స్త్రీ హృదయానికి అంటుకునే ఉంటారు. అందుకే మంగళసూత్రాన్ని స్త్రీ హృదయం వరకు ఉండేలా చేస్తారు. హృదయస్థానానికి మంగళసూత్రం తాకుతూ ఉండడం వలన ఆ స్త్రీ సుమంగళిగా ఉంటుంది. మంగళసూత్రం ధరించటం వలన స్త్రీకి ఎక్కడలేని శక్తి, ఎక్కడైనా పోరాడగలను, నెగ్గగలను అనే ధైర్య సాహసాలు కలుగుతాయిట. మంగళసూత్రంలో పసుపు తాడును వాడుతారు. వరుడు మూడు ముళ్ళు వేసిన తర్వాత ఒక్కో ముడికి కుంకుమను అద్దుతారు. మంగళసూత్రాలు బంగారంవి చేయించుకున్నా కూడా మధ్యలో తాడు మాత్రం పసుపు తాడునే వాడాలి. ఇతర ఏ లోహాలతో తయారు చేసినవి వాడవద్దు. పసుపు కుంకుమలలో సర్వమంగళాదేవి ఉంటుందట. అయితే కొందరు మంగళసూత్రం పైన బొమ్మలు గీయించటం, రంగులు దిద్దించడం వంటివి చేస్తుంటారు. కొంతమంది లక్ష్మీ బొమ్మను మంగళసూత్రంపై కనిపించే విధంగా తయారు చేసుకుంటారు. అసలు ఇలాంటివి చెయ్యొచ్చా లేదా అనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి ఆదర్శ దంపతులంటే గుర్తుకొచ్చేది సీతారాములే. సీతమ్మ అంటే రాముడికి ఎంత ఇష్టమో చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి సీతే తన మంగళసూత్రంపై రాములు వారి బొమ్మను కానీ రంగులు కానీ వేయించుకోలేదట. సీత ఎలాగైతే మంగళసూత్రాన్ని చేసి వేయించుకున్నారో అలాగే చేస్తే ఖచ్చితంగా సిరి సంపదలు కలుగుతాయిట.
కొంతమంది ఏమో వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం, మరి కొంతమందికి ఏమో దుర్గాదేవి అంటే ఇష్టం, ఇంకొంతమందికి మిగిలిన దేవుళ్ళు అంటే ఇష్టం. ఇలా ఎవరికి ఇష్టం వచ్చిన దేవుణ్ణి వారు మంగళసూత్రంపై తయారు చేసి వేయించుకుంటూ ఉంటారు. అలా దేవుడి ప్రతిమలను అస్సలు వేసుకోకూడదు. ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రతిమ ఉన్న మంగళసూత్రాన్ని అస్సలు వేసుకోకూడదు. కాబట్టి మంగళసూత్రాన్ని మామూలుగా వేసుకోవడమే మంచిది. వాస్తవానికి మంగళసూత్రాన్ని పత్తి నుంచి తీసిన దారంతో కానీ పట్టు నుంచి వచ్చిన దారంతో కానీ చేయాల్సి ఉంటుంది. దీనికి ఒక సంపూర్ణమైన శాస్త్రమే ఉంది. దీనిని ఒక తాంత్రిక విధానంతో ఒక నాడిని మీ వ్యవస్థలోంచి మరొకటి మీకు నిశ్చితార్థమైన వారి దగ్గర నుంచి తీసి ఈ సూత్రాన్ని తయారు చేసి కడతారు. ఈ విధంగా సూత్రాన్ని తయారు చేశాక ఎప్పుడైతే భౌతిక సాన్నిహిత్యం కలుగుతుందో అప్పుడు శక్తిపరమైన సాన్నిహిత్యం కూడా కలుగుతుంది. ఈ దంపతులు ఎంతగా ఒక్కటైపోతారంటే ఇక బంధాన్ని ఎవ్వరూ విడదీయలేరు. ఒకరి నుంచి ఒకరిని విడదీయడం అనేది ఎంతో కష్టమైనది. అలాగే భార్య మెడలోని మంగళసూత్రం భర్తను అలాగే వివిధ రకాల దుష్ట శక్తుల నుంచి కాపాడుతుంది. మంగళసూత్రం విషయంలో స్త్రీలు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటిస్తే ఆ ఇంట్లో సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ప్రతి శుక్రవారం మంగళవారం అమ్మవారికి పసుపు కుంకుమలతో పూజ చేసి ఆ పసుపును మంగళసూత్రాలకు పూజ సమయంలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఐదో తనాన్నిచ్చి పార్వతీదేవి కటాక్షిస్తుంది. మంగళసూత్రాలకు పిన్నీసులు, ఏ ఇతర ఇనుముకు సంబంధించిన వస్తువులు పెట్టవద్దు. మంగళసూత్రం ఎప్పుడూ కూడా హృదయం కింది వరకు ఉండాలి. అంటే వక్షస్థలం పూర్తిగా దాటి కిందికి ఉండాలి. మంగళసూత్రాలకు ఎప్పుడూ కూడా ఎరుపు అంటే పగడం నల్ల పూసలు ఉండాలి. పొరపాటున మంగళసూత్రం తెగిపోతే అంటే పెరిగిపోతే వెంటనే ఐదు వరుసల దారం తీసుకుని దానికి ఒత్తుగా పసుపు రాసి పసుపు కొమ్ము తీసుకుని దానిని ఆడపడుచు చేత కానీ భర్త చేత కానీ వేయించుకోవాలి. ఇంకా ఎవరూ లేకపోతే తమకు తామే వేసుకోవాలి. తర్వాత మంచి రోజు చూసి ఉదయం తొమ్మిది గంటల లోపే మళ్ళీ మంగళసూత్రాన్ని అంటే బంగారు తాళిని వేసుకోవాలి. ఇవన్నీ ఏ భార్య అయితే పాటిస్తుందో ఆ భర్త ఆయుష్ బలంగా ఉంటుంది, వందేళ్లు జీవిస్తాడని శాస్త్రాలే చెప్తున్నాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.